రకుల్ ప్రీత్ సింగ్ అర్జున్ కపూర్, రకుల్ ప్రీతిసింగ్, భూమి పెడ్నేకర్ ప్రధాన పాత్రల్లో నటిస్తున్న romantic comedy film Mere Husband Ki Biwi. Love triangle నహీ high circle high, ప్రేమ ముక్కోణం కాదు వలయం అనేది ఈ సినిమా క్యాప్షన్. ముదస్సర్ అజీజ్ ఈ సినిమాకు దర్శకత్వం వహిస్తున్నారు. వాసు భగ్నాని, జాకీ భగ్నాని నిర్మిస్తున్న ఈ చిత్రాన్ని ఫిబ్రవరి ఇరవై ఒకటిన రిలీజ్ చేయనున్నట్లుగా మేకర్స్ ప్రకటించారు. మరి లవ్ సర్కిల్లో ఫైనల్గా ఏ ఇద్దరి ప్రేమ గెలిచిందో చూడాలంటే కొన్ని రోజులు వెయిట్ చేయక తప్పదు. ఇక ఈ సినిమా ఏ కాకుండా హిందీలో Ajay Devgn They De Pyaar De two చిత్రంలో ఓ హీరోయిన్గా నటిస్తున్నారు రకుల్. అలాగే కమల్ హాసన్, కాజల్ అగర్వాల్ హీరో హీరోయిన్లుగా నటించిన ఇండియన్ త్రీ చిత్రంలో రకుల్ ప్రీతిసింగ్ ఓ లీడ్ రోల్లో నటించారు. They they Pyaar they two జూలైలో విడుదల కానుంది. ఇండియన్ త్రీ కూడా ఈ ఏడాదే రిలీజ్ అవుతుంది. అయితే విడుదల తేదీలపై ఓ స్పష్టత రావాల్సి ఉంది.